సుష్మిత ఈవెంట్ ప్లానర్స్ బర్త్డే ఫంక్షన్లకు శుభకార్యాలకు ప్రారంభోత్సవాలకు బెలూన్ డెకరేషన్ ఫ్లవర్ డెకరేషన్ వెహికల్ డెకరేషన్ చేయబడును మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్ ఆర్కెస్ట్రా చేయబడును మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్ వీడియో యాడ్స్ చేయబడును వివరాలకు సంప్రదించండి సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్ బడుగు జయాకర్ డబల్ నైన్ సిక్స్ టూ ఫైవ్ సంవత్సరమైన సంవత్సర కాలమైన సందర్భంగా మనం ఎంత ఇప్పుడు సంవత్సరానికి ఎంత అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసినాము ఇంకా చేయాల్సిందని ఒక ప్లాన్ రూపొందించుకొని నాలుగు సంవత్సరాల్లో ఇంకా ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గాల్లో పెండింగ్ ఉన్నాయి వీటన్నిటికీ ఒక ప్లాన్ తయారు చేయమని చెప్పి నియోజకవర్గానికి ఒక అధికారిని ముఖ్యమంత్రి గారిని నియమించడం జరిగింది దాంట్లో మా స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీనివాసులు గారు పొందు నియోజకవర్గానికి రావడం జరిగింది దాంట్లో భాగంగానే మనం ఇక్కడ సమావేశమైనాం లేం ఇప్పటికే మనం అభివృద్ధి కార్యక్రమాలు సంవత్సర కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన జరిగింది అయితే ప్రతిపక్ష పార్టీలను ఏం చేశారు ఎక్కడ అభివృద్ధి ఎక్కడ కనుకోవడం లేదని వాళ్ళు మాట్లాడుతున్న అట్లా వాళ్ళు మాట్లాడడానికి మాటలకు సమాధానంగా మనం చేసిన ఈ సంవత్సర కాలం అభివృద్ధి అనేటువంటి మనం అక్కడ చూపించడం జరిగింది రాబోయే మళ్ళీ నాలుగు సంవత్సరాలు మన ప్రభుత్వానికి అధికారం ఉంది కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు ఏ విషయాలు ఒక మనం మీ అందరి సహాయం సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలంతా నోట్ చేసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం దృష్టికి తీసుకోకపోయి మంజూరు చేయించుకొని మనం అభివృద్ధి చేసేదాని కోసము ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం అందరు అధికారులు ఇక్కడికి రావడం జరిగింది ఆ అధికారులందరి యొక్క సలహాలు సూచనలు మేము ఎక్కడెక్కడ ఏమి అభివృద్ధి చేయాలనేది మీరు అర్థర్ అయిపోదు ఇది సమయం తక్కువగా ఉండబడిన కారణంగా కొంతవరకు మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి ఈ నాలుగు సంవత్సరాలు దానికి మనం ఒక లిస్టు తయారు చేసిన లారెడ్పీ డిపార్ట్మెంట్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ రాజు డిపార్ట్మెంట్ కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసి ఈ నాలుగు సంవత్సరాలు ఈ అభివృద్ధి కార్యక్రమాలు మనం కావాలా నేను చేయాలా మనం అభివృద్ధి ప్రధాన అడిగేదానికోసము కొన్ని ప్రతిపాదనలు మనం రూపొందించడం జరిగింది దయచేసి నేను ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియజేసేది ఉందంటే నీతివంతమైన పరిపాలన ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం మనం అందరం పొద్దుటూరు యొక్క అభివృద్ధి మీద దృష్టి పెడదాం పొద్దుటూరు అభివృద్ధిలో రోడ్లు వేయాలన్నా రైళ్ళు వేయాలన్నా మనం ఎంత పెద్ద పార్కులు కట్టాలన్నా ఇవన్నీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన అందరి ఉన్నాయి అయితే కావాల్సినంత డబ్బు లేదు మన దగ్గర అందరికీ తెలుసు కదా ప్రభుత్వం ఉండే ప్రభుత్వం దోచుకొని పోయింది ఆ దోచుకొని పోయిన ప్రభుత్వంలో మనం వచ్చినాం డబ్బు కావాల్సినంత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారంతో కొన్ని రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది కృపయా గుంతలు కూడా కూర్చోలేని పరిస్థితి గత ప్రభుత్వానికి ఉండింది ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క గుంతను కూడా కూర్చింది రెండు వేల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గుంతలు కూర్చోడానికి ప్రభుత్వం కేటాయించింది మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రపోజల్స్ పంపించడం జరుగుతూ ఉంది కొన్ని ఇప్పటికే చేయడం జరిగింది కమిషన్ గారు ఇచ్చిన దాని ప్రకారం పదహారు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలకు సంవత్సరంలో ఖర్చు చేసినాం దానికి వివరాలు కావాలంటే మనం కమిషనర్ గారిని అడిగి తెలుసుకోవచ్చు సంబంధిత సూపర్వైజర్ ఇంజనీర్ అని కూడా తెలుసుకోవచ్చు రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో కాలువల ఆధునీకీకరణ మరమ్మతులు మరి అతను తాగునీటి సౌకర్యాలు నిర్మాణం కొరకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపే కోసము మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంచనాలు రూపొందించడం జరిగింది ఇది ప్రతిపాదనలు పంపడం వరకే మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపిస్తున్నాం నూతన కాయగూరల మార్కెట్ నిర్మాణ దశలో ఉండి కంప్లీట్ కాకుండా ఉంది అది కంప్లీట్ చేసేదానికి నిధులేమని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని కోరుకున్నాం రామేశ్వరం ఆర్టీపీ పెట్టే బిల్లులు చెల్లించక నిలబడిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా బిల్లులు ఇవ్వడం జరుగుతూ ఉంది పని గత ప్రభుత్వం బిల్లులు ఆపేసిన పని బిల్లులు ఇవ్వని కారణంగా కాంట్రాక్టర్ పనులు ఆపేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వల్ల ఆ పనులను మొదలు పెట్టాను అనే అదే కూడా కంప్లీట్ అవుతుంది డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఈ సంవత్సర కాలంలో పలు రోడ్ల నిర్మాణ కార్యక్రమాలకు గాను ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు పనులు పూర్తి చేసినాం ఈ సంవత్సర కాలంలో అదే మాదిరిగా భవిష్యత్తులో నాలుగు సంవత్సరాలు ఇంకా మనం ఏం ఏ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనం ఆర్ఎన్బి అధికారుల నుంచి ఒక సమాచారం తెప్పించుకుంటే రాబోయే నాలుగు సంవత్సరాల్లో నూట యాభై కోట్ల రూపాయలకు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు బ్రిడ్జీలు అయితేనేమి రోడ్లు అయిందనేమి మేము ఆర్ఎన్బి డిపార్ట్మెంట్గా వచ్చే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ప్రతిపాదనలు పంపించడం జరుగుతూ ఉంది గవర్నమెంట్ ఆసుపత్రిలో మన పొద్దుటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో పదమూడు కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచినారు పనులు త్వరలోనే నిర్మాణం మొదలైతే అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే దాన్ని మంజూరు చేసినాం పొద్దుటూరు ఒక బస్టాండు గతంలో గత ప్రభుత్వంలో ఏమైంది అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అప్పటికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసిన పనులను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలం వచ్చేటప్పటికి మనం మంజూరు చేసిన పనులన్నీ ఆపేయడం జరిగింది కానీ ఏ ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసి ఒక పనుల కోసము అభివృద్ధి కార్యక్రమాల కోసం ముందుకు పోతూ ఉంటుందో తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ పనులను కొనసాగించిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అట్లా చేయలేదు ఆపేసింది అట్లా ఆపిన కారణంగా కొన్ని మళ్ళీ ఇప్పుడు కొత్తగా మనం కుందు వరదకాలం కానీ అదే మాదిరిగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రపోజల్స్ పంపించడానికి ఆర్ఎన్వై ఇంజనీర్లు అందరూ కూడా మనకు సమాచారం జరిగింది వాళ్ళన్నిటిని కూడా మనం తయారు చేసి పంపిస్తాం నాలుగు సంవత్సరాల్లో నూట యాభై కోట్ల రూపాయలకి అభివృద్ధి కార్యక్రమం కావాలని మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అప్పుడు ఆర్ఎన్వీ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఈ విడతల వారే మంజూరు చేయించుకొని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం పంచాయతీరాజ్లో బీటీ రోడ్ల మొత్తం బీటీ రోడ్ల కింద పంతొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు మంజూరు కాగా పది కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేసినాం మరి ఈ సంవత్సర కాలంలో అన్ని గ్రామాలకు పదహారు కోట్ల పన్నెండు లక్షల రూపాయలకు సీసీ రోడ్లు పూర్తి చేసినాం గ్రామీణ ప్రాంతాలు ఈ ఈ పంచాయతీరాజ్ రోడ్లు ఆ పంచాయతీ రోడ్లు టాప్ రోడ్డు బ్లాక్ టాప్ రోడ్లు కాకుండా గ్రామాలలో సిమెంట్ రోడ్లకు పదహారు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు సీసీ రోడ్లు చేసినాం వెటర్నరీ కాలేజీ కూడా కోటి ఇరవై లక్షల రూపాయలతో రోడ్డు వేయడం జరిగింది రాబోయే నాలుగు సంవత్సరాల్లో నూట ఇరవై కోట్ల రూపాయలకు పంచాయతీరాజ్ నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపుతున్నాం కొత్త కొత్త రోడ్లు వేయాల ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయాల ఇక్కడ మోరీలు కట్టాలా ఇక్కడ టీటీలు కట్టాలనే దానికోసం లక్షల రూపాయలకు సీసీ రోడ్లు పూర్తి చేసినాం గ్రామీణ ప్రాంతాలు ఈ పంచాయతీ ఈ పంచాయతీరాజ్ రోడ్డులో ఆ పంచాయతీ రోడ్లు టాప్ రోడ్డు బ్లాక్ టాప్ రోడ్డు కాకుండా గ్రామాలలో సిమెంట్ రోడ్లు పదహారు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు సిసి రోడ్లు వేసినాం వెటర్నరీ కాలేజీ కూడా కోటి ఇరవై లక్షల రూపాయలతో రోడ్డు వేయడం జరిగింది రాబోయే నాలుగు సంవత్సరాల్లో నూట ఇరవై కోట్ల రూపాయలకు పంచాయతీరాజు నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నాం కొత్త కొత్త రోడ్లు వేయాల ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయాలా ఇక్కడ మోరీలు కట్టాలా ఇక్కడ పిడ్డీలు కట్టాలనే దానికోసము దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలకు రాజు నుంచి ప్రతిపాదనలు పంపుతున్నాం మైలుకూరు రోడ్డు ఇప్పటికే విస్తీర్ణం మొదలైంది దాదాపు మీరు రిలయన్స్ పెట్రోల్ దగ్గర చూసినా లేదో ఆక్రమణగా ఉండబడిన ఎంతో విస్తీర్ణాన్ని అంతా విస్తీర్ణం చేయడం జరిగింది మనం పోయేటప్పుడు రైట్ సైడ్ బాగా తొల ఆక్రమణ తొలగించినారు ఇంకా మనం పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ మనం పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఆక్రమణ తొలగించాల్సి ఉంది డ్రైనర్ మైలుకూర్ రోడ్డు బస్ స్టాండ్ కానుంచి డ్రైన్ వన్స్ ఒక మనం పోయేటప్పుడు కుడివైపున పూర్తి కంప్లీట్ అయిపోయింది రెండో వైపున కూడా కొంత ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లం వల్ల అది ఆగిపోయింది కొంత అది కూడా జరుగుతుంది రాశీల గారు ఇక్కడే ఉన్నారు పంచాయతీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా త్వరలో దాన్ని పూర్తి చేస్తామని చెప్పడం కూడా జరుగుతూ ఉంది రిలయన్స్ పెట్రోల్ పంక్ దగ్గర నుంచి మన వాస్తవీ సర్కిల్ వరకు నాలుగు కోట్ల రూపాయలతో ఫోర్లైన్ రోడ్ శాంక్షన్ అయింది అది మొదలు కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ సిద్ధంగా ఉన్నాడు అయితే అక్కడ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వచ్చినారో లేదో పోల్స్ వెనికి మార్చాలి ఆ పోల్స్ వెనికి మార్చే దాంట్లో చాలా ఆలస్యం జరుగుతుంది ఇంజనీర్లను కూడా పిలిపించి త్వరగా చేయమని చెప్పడం జరుగుతుంది ఇప్పుడు పొద్దుటూరులో ఉన్నప్పుడు అన్ని రోడ్ల కంటే పెద్ద బిజీ రోడ్ అయిపోయింది రిలే పెట్రోల్ దగ్గర నుంచి వాసవి సర్కిల్ వరకు అది తొందరగానే ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేస్తూ పోలవరం నుండి పొట్టిపాటి ప్రభుత్వం పంపించిన ప్రభుత్వానికి ఇప్పటికే కొన్ని గుంతలు ఉన్నాయి ఆ గుంతలు కూర్చే కార్యక్రమం వారం రోజుల్లో డిగి గారు మొదలుపెట్టి కంప్లీట్ చేస్తామని కూడా చెప్పినారు ఈ మాదిరిగా పొట్టిపాటి నుంచి అరకటలా పళ్ళపాటి వరకు కూడా వ్యవస్థను దానికి కూడా బాగా చెడిపోయింది కాబట్టి దానికి కూడా నిధులు మందులు చేయమని ప్రభుత్వానికి కోరడం జరిగింది ఆర్టీసీ బస్ స్టాండ్ గత ప్రభుత్వంలోనే మొదలుపెట్టినప్పటికీ కూడా వాళ్ళు ఈ సంవత్సర కాలంలో కొద్దిగా నిర్లక్ష్యంగా ఉంటే వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది సంబంధిత మంత్రితో కూడా మాట్లాడి ఈ మధ్య కాలంలో స్పీడ్ అని అనుకుంటుంది త్వరలోనే ప్రారంభోత్సవాన్ని కూడా నలుసుకునే పరిస్థితి ఉంటుంది ఇప్పుడు మన రిలయన్స్ బైపాస్ రోడ్డు నుంచి మన పుట్టబడితే సరిగ్గా వరకు ఫోర్ లైన్ ఇప్పటికే ఉంది రిలయన్స్ దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు కూడా ఫోర్ లైన్ ఇప్పటికి ఉండబడినప్పుడు మనం నాలుగు లైన్ల రోడ్డుగా విస్తరించడానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినాం ప్రొద్దుటూరులో కరెంటు షార్టేజ్ కారణంగా ప్రొద్దుకి అన్ని ప్రాంతాలలో ఒకటే పరిస్థితులు కరెంటు రాకుండా ఉంది ఆ కరెంటు రాకుండా ఉండే కారణంగా నాలుగు సబ్స్టేషన్లు మంజూరుకు ప్రతిపాదనలు పంపించినాం ప్రభుత్వానికి ఒక నెల రెండు నెలల్లో పూర్తి అవుతుంది అదే మాదిరిగా మనం రాజపాలెం మండలంలో వన్ థర్టీ ఒకటి పెట్టమని చెప్పి కూడా ప్రతిపాదనలు ఇచ్చినాం అంటే దూరం దూరం గుడిపాట్లో కరెంటు ఎక్కువగా ఉంటుంది కామనూరులో తక్కువగా ఉంటుంది కాబట్టి దూరం నుంచి కామనూరు వరకు మళ్ళీ ఒక లైన్ అదనంగా ఏర్పాటు చేయమని కూడా ప్రతిపాదనలు నవ్వుతున్నాం పొద్దున్నూరులో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది మీకందరికీ పొద్దున్నూరు సబ్ రిజిస్ట్రార్ అంటే దాదాపు నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల నుంచి సబ్ రిజిస్టర్ ఉంది నేను నేను పుట్ట తిరిగేటప్పటికే సబ్ రిజిస్టర్స్ ఉంది అక్కడ ఏమైందంటే మంగళూరు రోడ్లు ట్రవెలింగ్ జరగాలి కొంచెం దూరం పోయి తిప్పుకోవాల్సిన అవసరం ఉంది ఆ సబ్ రిజిస్టార్ తొలగించి ఇప్పుడు మన మొన్నటి ఒక అన్నదాన కార్యక్రమం పెట్టిన ప్లేస్లో రిజిస్టర్ ఆఫీస్ పెట్టేదానికి ప్రతిపాదనలు పెట్టి ఆ రిజిస్టర్ ఆఫీస్ స్థలాన్ని రోడ్లకు ఉపయోగించుకొని మనూరు రోడ్లను విస్తరించే దాన్ని కూడా ప్రతిపాదనలు వేయడం జరిగింది అదే మాదిరిగా మార్కెట్ యార్డ్ ఉంది పొద్దుటూరు మార్కెట్ యాడ్ గత ప్రభుత్వం మార్కెట్ యార్డ్లో రైతులను తీసుకొని వచ్చి వాళ్ళ సరుకులు తీసుకొని వాళ్ళతో వాడిగా తీసుకోకుండా గత ప్రభుత్వం వాడిగా ఇచ్చేసింది ఒక్క రైతు వచ్చేవాడు లేడు అక్కడ అక్కడ మామూలుగా రైతులకు వచ్చే కార్యక్రమం అనేది పూర్తిగా లేదు కేవలం అధికారులు ఉద్యోగస్తులు గీతాలు రోజు ఊరికే కూర్చొని గోర్లు పెరుగుతున్నాడు తప్పక ఎలాంటి పని లేదు నేను ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పెట్టాను రేపు ఆ సెంట్రల్లో ఉండబడిన ఇంపార్టెంట్ స్థలం ఉంది ఇక్కడ దీనిని అమ్మి ఏదో ఏదైనా వ్యాపార సంఘాలకు వాళ్ళు ఇచ్చి వాళ్ళ ద్వారా మనం లబ్ధి పొందే ప్రయత్నం చేద్దాము కావాలంటే భవిష్యత్తు కోసం మనం కొట్ట ప్రాంతంలో ఇవన్నీ మార్కెట్ యార్డ్తో స్థలాన్ని సేకరించిన వాళ్ళు ప్రతిపాదన పెట్టాం ఇవన్నీ ప్రతిపాదన రూపంలో ఉన్నాయి మున్సిపల్ కార్పొరేట్ కుదు మున్సిపల్ కార్పొరేషన్ చేయాలనే ఆలోచన కూడా ఉంది కాబట్టి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలను సంధిస్తాడు మనందరి రాష్ట్ర ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అధికారాల వచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మనం వాటిని సహకరిస్తూ ఉంది సహకరించి కొంత నిధులు మంజూరు చేస్తూ ఉన్న వాటిని కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు నిధులు వస్తూ ఉన్నాయి ఒక నెల నెల నెలలో ఆలస్యమైన కూడా మనం చేసిన పనులకు డబ్బులు వస్తూ ఉన్నాయి